హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పన్నెండవ పిఆర్సీ పే స్కేల్స్ టేబుల్ అయితే విడుదలైందండి. ఏ విధంగా పే స్కేల్స్ ఉంటాయి అంటే జీతాలు ఎంతగా పెరుగుతాయనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పన్నెండవ పిఆర్సీ పైన అయితే అందరి దృష్టి ఉందండి. ఎందుకంటే జీతాలు బా అలవెన్స్లు అన్నీ కూడా పెరుగుతాయి కాబట్టి ఉద్యోగుల జీవనశైలిలో కొంచెం మార్పు అయితే వస్తుందని అందరూ కూడా ఉద్యోగ పెన్షన్లు భావిస్తూ ఉన్నారు. మొత్తానికైతే ఈ యొక్క పిఆర్సీకి సంబంధించి ఇందులో ప్రభుత్వం నివేదిక నివే అంటే పిఆర్సీ కమిషన్ను నియమించి ఇప్పుడు ఉన్నటువంటి ధరలను ఆధారంగా ఉద్యోగులకి ఏ విధంగా ఫిట్మెంట్ ఇవ్వాలి, ఎంత శాతం ధరలు పెరిగాయి, వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. ఈ సమర్పణకు ఒక సంవత్సరం గడువు అయితే కావాలండి. ఈ నేపథ్యంలోనే పన్నెండవ పిఆర్సీలో రెండు వేల ఇరవై మూడు జూన్ వరకు ఉన్నటువంటి డిఏడిఆర్లు మొత్తం కూడా బేసిక్లో మెర్జ్ అవుతాయి. వీటికి మెర్జ్ అయినటువంటి వాటికి కొంత ఫిట్మెంట్ కలిపి కొత్త బేసిక్ పేని అయితే ఫిక్స్ చేస్తుందండి. మొత్తానికైతే ఒక ఎగ్జాంపుల్గా పంతొమ్మిది వేలు కనుక జీతం వచ్చినట్లయితే ఒక బేసిక్ జీతం వచ్చే ఉద్యోగికి మొత్తానికి జి డిఏడిఆర్ మొత్తం ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అంటే ఆరు వందల ఆరు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయలు మొత్తం బేసిక్లో మెర్జ్ అవుతుందండి. ప్లస్ ఫిట్మెంట్ వచ్చేసి ఒక ముప్పై శాతం ఇస్తారా అనుకుంటే ఐదు వేల ఏడు వందలు మొత్తం basic plus D A plus fitment కలుపుకుంటే మనకి ముప్పై ఒక్క వేల తొంభై ఏడు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. అదేవిధంగా ఇరవై వేలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే ఇరవై వేల రెండు వందలు ఆరు వేల ఎనిమిది వందల ఒక్క రూపాయి బేసిక్లో మెర్జ్ అవుతుంది డిఏ. అదేవిధంగా ఆరు వేల అరవై రూపాయలు ముప్పై శాతం ఫిట్మెంట్ రావటం జరుగుతుంది. ముప్పై మూడు వేల అరవై ఒక్క రూపాయి అయితే బేసిక్ జీతం అయితే పెరుగుతుందండి. మొత్తానికి ఇరవై రెండు ఇరవై వేల రెండు వందల నుంచి ఏకంగా ముప్పై మూడు వేల అరవై ఒక్క రూపాయికి అయితే పెరుగుతుందండి. ఈ విధంగా భారీగా అయితే జీతాలు జీతాల్లో మార్పులు అయితే వస్తాయి. అటు పెన్షన్లో కూడా పెన్షన్లో మార్పులు అయితే వస్తాయండి. ఇక యాభై మూడు వేల రెండు వందలు కనుక బేసిక్ శాలరీ వచ్చినట్లయితే వారికి మొత్తానికి ఎనభై ఏడు వేల డెబ్బై రెండు రూపాయలు అయితే బేసిక్ పెరగడం జరుగుతుందండి. ఈ విధంగా మనకు వచ్చే బేసిక్ను ఆధారంగా చేసుకొని మనకి పిఆర్సీలో పెరిగినటువంటి జీతాలు అధికంగా అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా భారీగా అయితే పన్నెండవ పిఆర్సీ అమలైనట్లయితే జరుగు భారీగా పెంపుదల అయితే ఉంటుంది. అయితే ఈ పన్నెండవ పిఆర్సీ ఎప్పుడు ఎప్పుడు ప్రకటించినప్పటికీ కూడా మనకి జూలై ఒకటో తేదీ నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి అయితే అమలవుతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.